విడలే చిన్న విడలే చిన్నాగి రెడ్డి విడలే ఆ స్థానమునకు విడలే చిన్నాగి రెడ్డి కనువర కొలువు సారు కాటికి మనమై కోటరు కాపుల నాటి రట్టు తీరు తొంబరి అమర అమ్ములు కిరీటమ్ము మరి తలారి మేలన్నా మేలు తూర్పు కట్టోడంట నా మొగుడికి నట్టుకుడంట, తూర్పు కట్టోడంట నీ పెట్టల వాడస్తా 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 పోతా ఉంటే నా కొడుకులు పేలామంట. ఓ ఎర్ర ఎర్రనిదంట ఏ పల్లి తిన్నాదంట, ఎర్ర ఎర్రనిదంట ఏ అది మగుండు విడిచిందంట మా ఊరికి వచ్చిందంట. ఓయ్ నాది కన్ను సత్త నా మొగుడి కన్ను నట్ట, నాది కన్ను సత్త సద్దా సర్ల సప్ప నీ నట్ట కట్టుది కట్ట. మాట మాత్రం మమ్మల్ని పిలిపించిన వారు ఎవరై ఉండవచ్చును?
నాగిరెడ్డప్పా.
అబ్బా హాయ్ అప్పరమన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు పోతా, అప్పరమ్మన్నాడు పోతానే మా రెడ్డి రమ్మన్నాడు. ఆహా, ఇవేనమ్మా ఇక చిన్నాగిరెడ్డి గారు ఆలయ శిఖరాలు కాబోలు. ఏమి రూపము ఏమి తేజస్సు, చూడడానికి హెచ్చ క్రాసులు అడుగుతున్నాను మాత్రం ఉన్నాడు.
ఆదరించే దేవుడు కదా భాయ్.
మరి ఇతను స్మరించిన నా జన్మ ధన్యమేనేమో దేవా. ఆహా. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రిత గణపూస స్వాగతంబు స్వాగతంబు కరుణాపూస ఏ కరుణాపూస.
ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరి పవేమి మమ్ము పన్నుగ పూస. ఎలక రాజవాహనమయ్యా ఓ విఘ్నేశ, పలుకరి పవేమి మమ్ము పన్నుగ పూస. పాలు పళ్ళు పాయసాలు పల్లర ముందుంచినాము, పాలు పళ్ళు నా వరాల తండ్రి రారా పాహి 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 తనయ శ్రీ గణేశ శ్రీ. ఆహా ఓహో దండలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు బై. పదివేలు దండాలు సమయ.
సుఖీబాబా చల్లగా నిన్ను నూరేళ్ళ ఉత్తర మహామంత్రి
చాలా మంచి బుద్ధి అయింది దేవా.
ఎవరు తల అరవాడ నేను సమమ్మ గారికి చేరవచ్చు ఉన్నాను కావున నా యొక్క బల్ల పట్ట కొడుకు నామదేవరుడికి ఏమైనా తెలిసి ఉన్నదా?
అబ్బా కావున చెప్పినా తెలిసింది బాబు.
అలాగే వాళ్ళకి చెప్పుడు.
ఆహా
పరమటక్కార దేశమున్నది పాల్గొన్న
గలదే మంత్రి
పాల్గొన్న పరిపాలన
అమ్మా మంత్రి.
సకల సకల సంతోషముతో పాలన.
అబ్బా ఆ తిన్నాప్ప
విన్నావురా? ఏం కన్నాలు తింటానే ఉంటావు ఇప్పుడు?
తిన్నావెవరు అన్నిట్లని ఆ ఇంటి సమ్మె.
విన్నావా? పలువురు యొక్క దేశం పాల్గొండ పరిపాలన చిన్నాగిరెడ్డి అంటున్నారు.
అవును
ఏమైంది?
కాదు, చిన్నాగిరెడ్డి అయితే ముక్కులేక ఏళ్ళు బేటలు ఎత్తల పైకి.
లే రెడ్డి వారి పౌరుషం ఎప్పుడు ఇట్లా ఉంటుంది.
అయ్యో
ఏమే
చూడు బక్కలు ముక్కులేకపోయేది బట్టనేలా.
రెడ్డి వారి పౌరుష పరాక్రమంతో బతుకుతుంటారా?
పౌరుషమే.
ఏమే
ఏటిట్లు జారిపోయింది అనుకో, దాని పూజారి పెళ్ళ ఉల్లా ఆయన బిన్నిట్లు పోతావు పైకి.
అది నీ దాటి చేతనాడు వాళ్ళకు, మాకు బాగా అలవాటు కొట్టుకునేది.
ఇంకేమే
తెలుస్తాందిలే.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య కలదు.
అవును
నా భార్యను శీలమ కొండపడేవి.
అవును ప్రభు.
ఏమిటికా నువ్వు దండపెడతాడు? అంత తప్పేం చేసినావు నువ్వు? ఇదే ఇది ఒక పద్ధతిగా పెట్టు.
అలాగనప్ప.
సకల సకల సంతోషములతో పాల్గొండ పరిపాలన చేస్తున్నా చిన్నాగిరెడ్డి పేరు మీద ఉన్నా నేనే కట్టాను కదా.
అవును. ఏయ్ ఊపా ప్రసాదం తింటివా?
ప్రసాదం తినాలి మేము.
బొక్కిటికి తెస్తే అర్ధ బొక్కిటి తించేస్తువా, మళ్ళీ ఏ బొక్కి తింటున్నా అంటానువా?
ఎవరు పొద్దున్నే నుంచి తినిలా.
వీళ్ళకి తెలుగుకి అర్థం కాదేమనుకున్నా.
ఇప్పుడు అతను కాక ఈ యొక్క రెడ్డి వారికి ఉన్న ధనధాన్య శ్రీ సంపదలు ఏమన్నా తెలిసి ఉన్నదా?
అవును. ధనదానం అలాగే తెలపండి ప్రభు.
తొక్కిన తరమ్మే
నాకు
అన్నడానికి పాలు పనులున్నాయి,
నాకు
కూర్చాలు కుర్చీలు గలవు, నా
నాకు
ఉన్నది, పాలు ఉన్నది, పాలు మహమ్మద్రే.
నాకు ఓపా ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఏనుగులు గుర్రాలు పానుపులు.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవార్ చేతికి రెమ్మలు, పండడానికి పాంపలు, కూర్చొని కుర్చీలు గలవరా?
అబ్బా బాగా సంపాదించి నువ్వు.
అవును.
ఇంకేళ మీ నాయన రోజు గారి పనికి పోతా అంటాడు.
ఏం కప్పునా కొడుకు నువ్వు? మా నాయన కంపరేవా?
మీ నాయనే చెప్పిందా మధ్యాహ్నం వరకు అయితే ఏడు వందలు, సాయంత్రం వరకు అయితే వెయ్యి రూపాయలు ఛార్జీలు అలవేనంట.
ఏమనే మా నాయన చెప్పిన నీకు? లే, గార పని చేపించేవాళ్ళం మేము.
ఇంకా మేట్లు ఇంకా ఇవ్వాలంటే ఐదు వేలు.
ఎవరో ఎందుకు మేస్త్రి కాదు భాయ్, మేస్త్రి
మేస్త్రి ఇస్త్రీ
ఇస్త్రీ గుడ్లతో లేదు.
కాదులే. మీ నాయన ఎక్కడ వాడా?
మా నాయన ఎక్కడ పోతారు రా?
ఇంక మీ అమ్మ రోజు టమాటా చెట్లు పుర్రేసుని పోతా అంటుందే.
ఏ కప్పునా కొడుకు నువ్వు? లే, మా అమ్మకి ఎక్కడ టమాటా చెట్లు పుర్రీడు సాకి ఏమే
ఏమోపా ఊర్లో చెప్తాను సిద్ధారెడ్డి వాళ్ళు ఇంకా మూడు కూలీలు ఇవ్వాలరా, సంత చేసే కూడా డబ్బులు లేదని.
మేము సిద్ధారెడ్డి వాళ్ళకి వెళ్తుంది, మేము చిన్నాగిరెడ్డి వాళ్ళు.
ఆహా అరే ఇప్పుడు అర్థమయ్యా.
మా అమ్మ ఎక్కడ ఉంటుందో తెలుసు నీ బతుకు.
మేము ఆడుంటుంది బా
ఏడంతస్తులు అద్దాల బేడలో ఉంటుందిరా.
పైన. అవునులే, మొన్న ఒకటో తేదీ సంబలం వచ్చింది కదా,
ఏం కప్పునా కొడుకు నువ్వు? లే, మాకెట్టుకు వస్తా అడుగుతా.
పైన క్వశ్చన్ పెట్టింటావు.
మేము ఒకరికి ఇచ్చేవాళ్ళమే.
అవుదా?
ఏందవుదా అట్లా చెప్పు వాయి,
అవునా అని నాకు వస్తుంది కన్నడ. ఓహో, అదొకటే అవుదా అనేది.
మాట్లాడరా. అవ్వదిగా తాతే. ఇప్పుడు అతను కాక ఈ యొక్క రెడ్డి వారి సంతానము సౌభాగ్యం నీకేమని తెలుసున్నదా?
అప్పా అవును, అలాగే చెప్పండి తండ్రి.
ఎలా ఆలకించబడు.
ఓహో,
ఆరు మంది కొడుకులు సంపాద, ఆరు మంది కోడాలు సంపాద,
నాకు
మున్నూరు మంది
నాన్నగారిలో నాకు
ఆరు మంది పాలుగాళ్ళు రా పాలుకున్నాడు.
పదహారు మంది పాలుగాళ్ళు నాన్నగారిలో నాకు.
మహామంత్రి, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, నల్లరేగడ భూములు, మున్నూరు మంది జీతగాళ్ళు, ఆరు మంది పాలికాపులు, రామలక్ష్మణ చెరువులు, ఇటువంటి పరాక్రమ చేతగా పాలుగుండా పరిపాలన చేస్తున్నామురా.
ఓపా, ఆరు మంది కుమారులు, కోడాళ్ళు, భూములు, జీతగాళ్ళు. అవునవును. అబ్బా, ఆహా, అవునయ్యా,
ఇదిలా ఉండగా పాలుగుండా పట్టణమున ప్రజలలో సుకోజములు ఉన్నారా?
అవును. ప్రజలు అదేమిటి ప్రభు?
సుఖమామన రాజా మెల్ల సేమ అవునవురా మంత్రి, సుఖమామన రాజా మెల్ల సేమ
ఏయ్ సుకుమామన రాజా,
నందుల సకల జనములు ఆకలాదము.
చప్పట్లు కొట్టండి.
ఏమిటికే ఏమిటికే చప్పట్లు కొడతాను?
ఏంపా
ఏంది నువ్వు పొలాలు వేసింది?
అంటే మొన్న మా ఊర్లో బాగా పండగ జరిగా, ఆ పొద్దున నేను ఊర్లో లేను, నువ్వే పెద్ద పీరు అని వేసేసి తట్లే.
నేను పీర్లా కనిపిస్తానా?
సత్యం పీరు ఇట్లనే ఇట్లా చూడు గెంగి దున్నిట్లా నదురు
రెడ్డి వారిని మించి పోలారు వేలంటే ఇలాగానే వేసేది. ఇది తీసి నా మెడకై
ఉన్నికి నెగిరి
తీసేవాయి.
ఎప్పుడు గెదురుకుంటానే ఉంటాడు అట్లే.
ఓహో, ఏ మెడకో.
తీసినాలే తీసి మెడకేమన్నా ఒక దిమ్మ దొరకపోయి వేటికెట్లే. అహం పటమతోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేద ఇంట్లో పుట్టిన ప్రభు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడి తను బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. బై ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను నాన్న నగలి కర్రు పెట్టి ఆ కట్నం కింద అక్కకు రాసి ఇచ్చిన, మా అక్కను బాబ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినాం. చెప్పేటోడు లేక పది పెళ్ళైపోయినా, చెప్పేటోడు లేక పది పెళ్ళైపోయినా, చదువులమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా. పాతమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, నేను పేదోళ్ళింట్లో పుట్టిన పేద బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా.
రైటా రారా ఏమ ఏ రామజాని పిలిచిన గుర్రా.
నువ్వు కొట్టుతావా?
ఇది కొత్త తవ, నేను ఏమన్నా చేసినారు కొత్త తవుగాను రా.
నువ్వు కొడతావా?
ఏమన్నలే రా.
నువ్వు కొడతావా?
ఏ ఏమన్నరా?
మీ అమ్మ సత్తిగా
ఏ ఒట్టేసి ఒక మాట ఒట్టేకుండా ఒక మాట చెప్పండి చిన్నాగిరెడ్డి రా.
చక్కెర పట్టాను.
వాళ్ళక ఎందురా రైటా ఏం రెత్తి తీసి మెడకేమంటే నా మెడకేస్తావు నువ్వా?
నాకు తెలిసి నేను పసిపెట్టుకో.
పసి బిడ్డ నువ్వా? తీసి తీసి మెడకేమంటే నా మెడకి ఎందుకంటే మళ్ళీ ఉప్పులు చూడు. ఇది తీసి నా మెల్ల ఏమనేది ఎలా ఎట్లా భయపడతావు నువ్వు?
నువ్వు కొడతావన్నప్ప, నువ్వు తీసి మేడకేమన్నావా? ఇట్లా చేసింది ఇట్లా చేసేది, అందుకని నాకు భయం అయిపోతాను.
రే ఏడా భయపడతలే, ఏదో తెలుసో తెలియక తప్పు చేసి ఉంటాం. ఏమాత్రం భయం లేకుండా బాగుంటారా?
సరేలేపా, ఇంకొంచెం ముందు పా భయమా
అవునా మహామంత్రి? ఏ ఏమాత్రం భయం లేకుండా ముందు ఎలాగున్నా అలాగానే ఉండు, ఏమాత్రం వద్దు.
ఏమొద్దా? సరేలే, చెప్పరు నా కొడుక.
అవునా మహామంత్రి? వాయిని పిలిచి నన్ను నువ్వు
ఏం ఏమంటురా?
మీరు మీరు సర్దుకుంటావు నువ్వు. నువ్వేనంటే చెప్పిండేది నాకు చెప్పు.
ఆయన ఏం భయం వద్దనా?
పదా భయపడుతుంటే వాడు చెప్పరు నా కొడుకంటావా? రాడిట్లా
నువ్వు ఎదుర్కోతున్నా.
చెప్పినాను పోవాడికి.
ఏం చెప్పినావు?
నువ్వు అట్లేనప్పా.
ఏం ఆ.
నువ్వు ఎక్కడ ఉన్నట్టువే వాడు చెప్పరు నా కొడకాన్ని.
వాడు ఆయన ఒకసారి
కొంచెం భయం పెట్టుకో అనాలి నువ్వు.
ఏ రెడ్డి వారు సురాలంటే ఎట్లుండాలా? గజ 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 అని వణుకుతుండాలా వాయ్?
గజ గజ వెనకాలంటే ఇంకా తొట్లో మునిగేసి వస్తే అర్ధరాత్రి గజ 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 వెనకాల.
ఆ. అట్లా కాదురా, రెడ్డి వారి మగం చూస్తే అట్లా భయపడాలా?
భయపడాలంటివా?
అట్లా కాదు, నెమ్మదిగా భయపడి చాలు. అవునా మహామంత్రి, మన యొక్క రాజ్యాంగమున ప్రజలు రుసుకోజమున
ఊపా సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమే. నీ యొక్క దయాభివృద్ధి చేత పాల్గొన్న ప్రజలను క్షేమంగానే ఉన్నారు తండ్రి.
ಎಲ್ಲರೂ సుకోజములు ఉంటే నేను కొత్తగా గడిచిన కులమ సింహాసనం కస్తూరి గంధములతో నీలగో మేలుగులతో శృంగారంగా అలంకరించి ఉన్నావా?
ఆహా, అలాగనే అలంకరించేదనయ్యా, అలాగనయ్యా.
ఇప్పుడే కులమ సాబడికి బయలుదేరవలను. అలాగని బయలుదేరదామా?